ఈ వీడియోలో మేము కామద ఏకాదశి కథను చెబుతాము. ఒకసారి లార్డ్ కృష్ణ మరియు కింగ్ యుధిష్ఠిర మధ్య చర్చ జరిగింది. కింగ్ యుధిష్ఠిర లార్డ్ కృష్ణను చైత్ర మాసంలోని వెలుగులో జరిగే ఏకాదశి గురించి వివరించమని అడిగారు. రాజు యుధిష్ఠిర ప్రశ్నను వినగానే కృష్ణుడు స్పందించారు. డియర్ కింగ్ యుధిష్ఠిర, చైత్ర మాసంలోని వెలుగు భాగంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఉపవాసం యొక్క కథ వింటుంటే అన్ని పాపాలు తొలగిపోతాయి మరియు ఇందులో పాల్గొనే వారికి విలువైన రత్నం లాంటి కుమారుడు పుట్టే వరప్రదానం వరిస్తుంది. అప్పుడు లార్డ్ కృష్ణ కామద ఏకాదశి కథను చెప్పడం మొదలు పెట్టారు. చాలా కాలం క్రితం రత్నపూర్ అనే స్థలంలో ఒక రాజ్యం ఉండేది. ఇక్కడ స్వర్గలోక సంగీతకారులు మరియు కిన్నెరలు అనే పురాణ ప్రాణులు ఉండేవి. ఈ రాజ్యంలో ఆనందం, సంపద మరియు సంతోషాలు నిండి ఉండేవి. అక్కడ ఒక ప్రసిద్ధ స్వర్గలోక అప్సరస లలిత తన భర్త లలిత్, ఒక స్వర్గలోక సంగీతకారుడితో కలిసి గాఢమైన ప్రేమలో బతికేది. ఈ రాజ్యాన్ని పొండ్రిక్ అనే రాజు పరిపాలించేవారు. ఒకరోజు లలిత రాజు పొండ్రిక్ యొక్క దర్బారులో నాట్యం మరియు గాయనం చేసేవారు. అయితే ఆమె ప్రియమైన భర్త లలిత్ ఆమెతో ఉండలేదు. ప్రదర్శన సమయంలో లలిత లలితను తలచుకుని బాధపడ్డారు. దీని వలన అతని నాట్యం నెమ్మదిపడి గొంతు బలహీనపడింది. దర్బారులో ఉన్న ప్రముఖ సర్పం కోటక్ లలిత్ యొక్క కష్టం గమనించాడు. అతను రాజు పుండరికకి లలిత్ యొక్క వ్యాకులత చెందిన ప్రదర్శన మరియు అతని గాత్ర లోపాలను గురించి తెలిపాడు. కోటక్ తెలియజేయగానే రాజు పుండరిక చాలా కోపంతో లలిత్పై శాపం వేసి, నా కోసం ప్రదర్శన చేస్తుంటే నీ భార్య గురించి ఎలా ఆలోచించగలవు? నేను నిన్ను నరభోజి దెయ్యంగా మార్చే శాపం ఇస్తున్నాను అని చెప్పాడు.
రాజు మాట్లాడగానే అతడు ఓ భారీ రాక్షస గంధర్వుడుగా మారిపోయాడు. అతని భయానకమైన, రాక్షసమైన కళ్ళు వాటిని చూసిన వారిని వెంటనే వణికించేవి. రాక్షసుడుగా మారాక అతడు తన చేతల పరిణామాలను ఎదుర్కొనేవాడు. లలిత తన భర్త సంగతి తెలుసుకున్న తర్వాత ఆమె చాలా దుఃఖించింది. తన భర్త రాక్షసి రూపం చూసి లలిత లోతుగా ఆలోచించసాగింది. నేను ఏం చేయాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నా భర్తకు చాలా బాధ జరుగుతోంది. ఏడుస్తూ ఆమె అడవులలో తన భర్తను అనుసరించింది. అడవుల నుండి నడిచి వెళ్తూ ఆమెకు ఒక అందమైన మట్ట మందిరం కనిపించింది. అక్కడ ఒక ప్రశాంతమైన ఋషి కూర్చున్నాడు. లలిత శీఘ్రంగా అతని వద్దకు వెళ్లి సంప్రదాయంగా సేజ్ను పలకరించి అతని ముందు నిలిచింది. దుఃఖితురాలుని చూసి ప్రశాంతంగా సేజ్ అడిగాడు, మీరు ఎవరు? మీరు ఇక్కడ ఎలా చేరారు? లలిత బదులిచ్చింది, గౌరవనీయులైన సేజ్, నా పేరు లలిత. నా భర్త తన పాపాల వల్ల ఓ రాక్షసుడుగా మారి గట్టి అడవిలో తిరుగుతున్నాడు. ఈ విషయం నాకు ఎంతో కష్టకరం. నా భర్తను అతని రాక్షస రూపం నుండి విడుదల చేయు మార్గాన్ని చెప్పగలరు?
సేజ్ అన్నారు, ఇది కామద ఏకాదశి సమయం, ఇది అన్ని పాపాలను నాశనం చేసే మరియు చాలా ప్రత్యేకమైన సమయం. చంద్రమాసంలో 11వ రోజున ఉపవాసం పాటించండి మరియు ఆ ఉపవాస ఫలితాలను మీ భర్తకు అంకితం చేయండి. దీని ద్వారా అతని దోషాలు వెంటనే శుద్ధి చేయబడతాయి. సేజ్ యొక్క సలహా విన్న తర్వాత లలిత కామద ఏకాదశి ఉపవాసాన్ని పాటించి పూజా కార్యక్రమాలను శ్రద్ధగా నిర్వహించింది. పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత లలిత ఆమె భర్త మోచన కొరకు సేజ్ వద్ద ప్రార్థన చేసింది. నేను పాటించిన కామద ఏకాదశి ఉపవాసాల ఫలితాలు నా భర్తను అతని రాక్షస రూపం నుండి విముక్తి చేయాలని. లలిత ఇలా చెప్పగానే ఆమె భర్తకు తక్షణమే పాపాలు పోయి దివ్య రూపం తిరిగి వచ్చింది. కామద ఏకాదశి ఉపవాసాన్ని పాటించిన తర్వాత భర్త మరియు భార్య ఇంకా అందంగా మారి స్వర్గానికి వెళ్లారు. ఓ ధర్మరాజ యుధిష్ఠిర, నేను ఈ ఉపవాసాన్ని ప్రపంచం కొరకు మీకు వివరించాను. కామద ఏకాదశి బ్రాహ్మణ హత్య వంటి తీవ్రమైన పాపాలను కూడా పారిపోయి పాప విముక్తి నిచ్చు శక్తి కలది. కామద ఏకాదశి గురించి వినడం లేదా చదవడం వాజపేయ యజ్ఞం నిర్వహించడంతో సమానమైన పుణ్యం కలుగుతుంది. జై శ్రీ హరి.